నమస్తే friends, welcome back to Blossom channel. ఈరోజు వేరుశనగ గింజలకి కారం అండి. కారం కారంగా ఈ వర్షాలకి చాలా బాగుంటుంది వేరుశనగ గింజలు ఇలా తింటే. మన హెల్త్కి కూడా చాలా మంచిది వేరుశనగ గింజలు. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. పసుపు కొద్దిగా కాలు స్పూన్ వేసుకున్నానండి. ఉప్పు ఒక హాఫ్ స్పూను, కారము ఒక స్పూన్ వేసుకున్నాను పెద్ద స్పూన్తో. వేరుశనగ గింజలు ఒక కప్పు తీసుకున్నాను. ఇదంతా ఒక కప్పులోకి తీసుకుని కొద్దిగా వాటర్ వేసి కలుపుకోవాలండి. మరి నీళ్ళు ఎక్కువగా పోయకూడదు. నీళ్ళు ఎక్కువగా పోస్తే గింజలు మెత్తగా అయిపోతాయి. మరి తక్కువగా పోసినా దానికి సరిపోదండి, అన్నిటికీ గింజలకి పట్టదు. కొంచెం చూసి కరెక్ట్గా మీడియంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. దీన్ని కలిపి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి పెనం పెట్టి ఇది వేయించుకోవాలి. నూనె ఒక్క స్పూన్ కూడా అవసరం లేదండి దీనికి. ఇలా హైలో పెట్టుకుంటే మాడిపోతాయి. ఇది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా వేయించుకుంటూ ఉండాలి. వేరుశనగ గింజలు తింటే మనకి ఐరన్ కూడా బాగా ఉంటుంది. కాబట్టి మనం ఇంట్లోనే చేసుకోవచ్చు ఈ విధంగా, బయట కొనడానికన్నా. హెల్తీ ఫుడ్డు కాబట్టి అందరూ దీన్ని ట్రై చేయొచ్చండి. ఈజీ కూడా అండి ఇది. చూడండి, ఇప్పుడు బాగా వేగాయి. ఇలా బాగా వేగితే టేస్ట్ బాగుంటుంది. స్టవ్ ఆపేసి మనం కలిపిన కారము వేసుకోవాలి. వేసుకుని ఒక రెండు మూడు సార్లు ఇలా కలిపేసి పెట్టేస్తే సరిపోతుందండి. చల్లారిన తర్వాత చాలా బాగా వస్తుంది.